హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు కొన్ని మంచి మంచి టిప్స్ చూద్దామండి. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, మన ఇంట్లో కత్తెరలు ఒక పొర మీద ఉన్న క కర్చీఫ్లు కానీ, లేదంటే క్లాత్ కానీ, లేదంటే కవర్లు కానీ ఏదైనా సరే మనం కట్ చేస్తే అస్సలు కట్ అవ్వవు, మా మొండిగా తయారైపోతూ ఉంటాయి. అలాంటి కత్తెరలు ఇప్పుడే పదును పట్టినట్టు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. మన ఇంట్లో ఇలా గుడ్లు అనేవి ఉడకబెడతా ఉంటాం కదండి, ఉడకబెట్టినవి మాత్రమేనండి, ఆమ్లెట్ వేసినవి లేదంటే కొట్టినవి అలాంటివి కాదు. ఉడకబెట్టినప్పుడు పైన పెంకు తీసేస్తాం కదండి, అలాగా ఉడకబెట్టినవి అనమాట. ఇవి ఎక్కువ స్మెల్ ఉండవు. అలాంటివి తీసుకొని ఈ కత్తిరితో మామూలుగా మనం క్లాత్ కట్ చేసినట్టు కట్ చేసేసేయండి. ఈ గుడ్డు పెంకులు అనేవి ఒకదాని మీద ఒకటి నాలుగైదు అయినా సరే ఒక ఆర్డర్లో పెట్టుకున్నట్టు పెట్టుకొని మొత్తం కట్ చేసుకుంటూ వచ్చేసేసేయండి చిన్న చిన్న ముక్కల కిందట. ఇలా మనకి ఎన్నైతే మన దగ్గర గుడ్లు ఉడకబెట్టుకున్నవి ఉన్నాయో అన్ని గుడ్లు కూడా చిన్న చిన్న ముక్కల కింద ఆ కత్తెరతో కనుక కట్ చేసుకున్నామంటే బాగా షార్ప్నెస్ పెరుగుద్దండి వాటికి. మనం పదును పెట్టాల్సిన అవసరం లేదు, దానికి ఏదైనా వేసి రుద్దాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా మన ఇంట్లో ఉడకబెట్టినప్పుడు ఊరికనే పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం చిన్న చిన్న ముక్కల కింద కనుక ఎన్ని కత్తెరలు అయితే ఉన్నాయో అన్ని కత్తెరలు కనుక మనం కట్ చేసేసుకొని అదే గుడ్డు పెంకుతో మనం ఆ కత్తెర అనేది కొంచెం రఫ్ చేయండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద అయిపోయినాయి కదండి, ఆ చిన్న చిన్న ముక్కలు తీసుకుని కొంచెం రఫ్ చేయండి, సరిపోతుంది. ఇలా నెలకోసారి రెండు నెలకోసారి చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇది పెట్టికోట్ క్లాత్ అనమాట. ఎనిమిది పొరల మీద వేసి నేను కట్ చేస్తున్నాను. ఇందాక కనీసం కర్చీఫ్ కూడా కట్ అవ్వలేదు. ఇలా చేసుకోవడం వల్ల మనం బయటకు వెళ్ళి పదును పెట్టించాల్సిన అవసరం లేదు, ఏదైతే దీని మీద రుద్దాల్సిన అవసరం లేదు. చాలా బాగా దానికి పదును అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, ఎనిమిది పొరల మీద నేను కట్ చేశాను. ఇప్పుడు ఒక పొర మీద కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా గుడ్డు పెంకులతో కత్తెరలే కాదండి, నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, దానికి కూడా షార్ప్నెస్ పోతూ ఉంటుంది కదా, అవి కూడా పదును పెట్టేసుకుంటూ ఉండొచ్చు. ఆ నెయిల్ కట్టర్స్ కూడా బాగా మొండిగా తయారైపోతుంటాయి కదండి, అలాంటి వాటికి కూడా ఇలా గుడ్డు పెంకులతో ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం గ్యాస్ స్టవ్ని ఎంత క్లీన్ చేసినా కూడా ఇలాంటి ఎడ్జెల్లో ఆ గ్యాస్ ఆన్ చేసే చోట బాగా జిడ్డు అనేది పేరుకుపోతుంటుందండి. పైన మనం క్లీన్ చేసేస్తాం కానీ దానిలో మనకు తెలియకుండానే చాలా జిడ్డు అనేది ఉండిపోతుంది. అది క్లీన్ చేయాలంటే మనం క్లీన్ చేసిన క్లాత్తో అస్సలు రాదు. అలాంటి చోట ఒక చాకు కానీ, లేదంటే ఫోర్కు కానీ, లేదంటే ఇలా పీలర్ కానీ ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో ఇలా కొంచెం బాగా రఫ్ చేసి కిందకి లాగారంటే దానికి ఉన్న జిడ్డు మొత్తం వచ్చేస్తుందండి. మీకు క్లాత్ పెట్టి క్లీన్ చేసుకుంటానికి వీలుగా ఉంది అంటే కనుక క్లాత్తో క్లీన్ క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే కనుక చాకుతో కనుక మనం కిందకి లాగేసామంటే దానిలో ఉన్న బంకగా ఉన్న జిడ్డు మొత్తం వచ్చేస్తుందండి. అది మామూలుగా మనం తుడవడానికి కూడా వీలుగా ఉండదండి, అసలు రాను కూడా రాదు క్లాత్తో. ఇలా గనక మనం అప్పుడప్పుడు గనక మనం క్లీన్ చేసుకున్నా ఉంటా ఉన్నామంటే అవి బాగా జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఆ కత్తెరతో కానీ లేదంటే మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండండి. దానికి ఒక క్లాత్ యాడ్ చేసి కనుక లోపలికి పెట్టి తీసామంటే దానికి ఉన్న జిడ్డు మొత్తం వచ్చేస్తుంది. ఫోర్క్ కానీ చాకు కానీ లేదంటే పీలర్ కానీ ఏది మీకు దానిలోకి తుడవడానికి వీలుగా ఉందంటే కనుక అలాంటిది మీరు కొంచెం గట్టిగా నొక్కి తీసారంటే మొత్తం దానికి ఉన్నదంతా వచ్చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. క్లాత్ పెట్టైనా సరే దాన్ని అటాచ్ చేసుకుని మీరు తుడుచుకోవచ్చు. నేను ఎప్పుడూ తుడిచేస్తూ ఉంటానండి కాబట్టి ఎక్కువ లేదు. బాగా ఉంది అని అనుకున్న వాళ్ళు అలా చాకుతో కానీ పీలర్తో కానీ లేదంటే దీంతో కానీ క్లీన్ చేసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, ప్రతి ఇంట్లో గ్యాస్ ట్యాబ్లెట్లు కానీ పారాసిటమాల్ ట్యాబ్లెట్లు కానీ లేదంటే ఫీవర్కి కానీ పెయిన్స్కి కానీ ఏయో ఒకటి ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉంటారు. ముఖ్యంగా గ్యాస్కి వాడేవాళ్ళు ఎక్కువగా ఉంటారండి. అలాంటి వాళ్ళకి మంచి టిప్ చెప్తాను చూడండి. సోంపు వాము రెండు కలిపి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. మీరు ఈ రెండు కలిపేసైనా తీసుకోవచ్చు, వేరే వేరే డబ్బాలోనైనా పోసుకోవచ్చు. ఇలా తీసుకొని బాగా మరిగిన నీళ్ళల్లో అదొక హాఫ్ స్పూను ఇదొక హాఫ్ స్పూను కలిపేసేసి బాగా మరగనిచ్చి ఆ వాటర్ అయినా తాగొచ్చు. లేదంటే డైరెక్ట్గా కనుక మేము తినగలం అని అనుకుంటే కనుక ఆ సోంపు హాఫ్ స్పూను వాము ఒక హాఫ్ స్పూను నవిలేసేసేసి మింగేసేసేయండి. తర్వాత కొంచెం వాటర్, గోరువెచ్చని వాటర్ తాగండి. ఇలా గ్యాస్ ట్రబుల్తో బాధపడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అనుకుంటే ట్యాబ్లెట్స్ బదులుగా ఒకసారి ఇలా ట్రై చేయండి. అరగకపోవడం కానీ లేదంటే తేన్పులు కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా హెడేక్ ఎక్కువ వస్తూ ఉంటుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. కొంచెం మరగబెట్టుకుని అన్నా తాగొచ్చు, లేదంటే డైరెక్ట్గానన్నా తినేసేయచ్చు. ఎర్లీ మార్నింగ్ కనుక ఇలా చేసుకున్నారంటే మీకు డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుందండి. మీరు ఇంకా గ్యాస్ ట్యాబ్లెట్స్ అనేవి వాడక్కర్లేదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటే కంటిన్యూ చేసుకోండి. మన ఇంట్లో అగరబత్తీలు అనేవి దేవుడి దగ్గర రోజు వెలిగిస్తూనే ఉంటాం కదండి. అలా వెలిగించినప్పుడు ఎక్కువసేపు వెలుగుతూనే ఉండాలి అని అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ఎన్నైతే అగరబత్తులు వెలిగించాలనుకుంటున్నారో అన్ని అగరబత్తులు తీసుకోండి. రోజ్ వాటర్ ఉంటుంది కదండి, ఆ రోజ్ వాటర్ అనేది దాని మీద స్ప్రే చేయండి. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ లేదు అని అనుకున్నప్పుడు డైరెక్ట్గా కొంచెం వాటర్ అయినా సరే పర్వాలేదండి, కొంచెం చిలకరించండి. తడిసినా సరే ఏం పర్వాలేదు, ఎక్కువసేపు వెలుగుతాయి. ఇలా రోజ్ వాటర్ కనుక మనం చల్లుకున్నట్టయితే కనుక దానికి స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువసేపు కూడా వెలుగుతూ ఉంటాయి ఆ అగరబత్తులు అనేవి. బాగా తడిపేసేసేయకుండా కొంచెం లైట్గా వాటర్ అనేవి ఒక దేనిలోనన్నా పట్టి దాంట్లో ఒకసారి ముంచి అలా లేపేసేసేయండి, సరిపోతుంది. ఎక్కువసేపు అసలు ముంచామా లేదా అని అన్నట్టు ముంచి లేపేసేస్తే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా రోజ్ వాటర్ కనుక మనం దాని మీద స్ప్రే చేసుకున్నాం అనుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది, ఎక్కువసేపు వస్తుంది, ఆ పొగ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇది ఇలా ఒకసారి. మీకు అగరబత్తులు అనేవి ఎక్కువసేపు వెలగాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
మన నెక్స్ట్ టిప్ అండి, మన మిక్సీ జార్ ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా లోపల అనేవి పురుగులో ఏయో వెళ్ళిపోతూనే ఉంటాయి, లేకపోతే దుమ్మో ఏదో ఒకటి వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇప్పుడు నా మిక్సీ జార్ చూపిస్తున్నాను చూడండి, ఇది ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా లోపల అనేవి ఏయోటి వెళ్తూనే ఉంటాయి. మన మిక్సీ జార్ ఎంత నీట్గా ఉన్నది అనేది అడుగునే తెలుస్తుందండి. ఇది నేను ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా లోపల అనేది వెళ్ళిపోయింది. ఇది బొద్దింక కాదండి, అదేదో పురుగు. పైన మిక్సీ జార్ మూతకి చిన్న హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లోంచి లోపలికి వెళ్ళిపోయింది. చూసారు కదా, మిక్సీ జార్ మనం ఎంత నీట్గా పెట్టుకున్నాము అనేది వెనక వైపు తిప్పి చూస్తేనే తెలుస్తుంది. ఇంత నీట్గా పెట్టుకున్నా కూడా లోపలికి అనేవి ఏయోటి వెళ్ళిపోతూనే ఉంటాయి. అలా వెళ్ళకూడదు అన్నా, లేదంటే మిక్సీలో మీరు ఏదైనా వేసినప్పుడు పైన మూతలోంచి కారిపోతుంది అనుకున్నా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు మిక్సీ జారు అన్నీ వాడం కాబట్టి ఏదన్నా ఒకటి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా పక్కన పెట్టేసిన జారు ఏదైనా ఉంది అంటే దాని మూతకి మామూలుగా మనం స్టిక్కర్ పెట్టుకుంటాం కదండి, ఆ స్టిక్కర్ కొంచెం పెద్దది ఏదైనా ఉంటే చూసి ఆ హోల్ ఉంటుంది కదా, దానికి పెట్టేసేసేయండి. ఇంకా ఏది కూడా లోపలికి అనేది వెళ్ళదు. మిక్సీ జార్ అనేది బాగా ఆరిన తర్వాత మూత పెట్టుకోండి. ఇంక స్మెల్ కూడా దానికి వేరే స్మెల్ అనేది రాదు. ఈ చిన్న హోల్లోంచి అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయండి. మనమేమో ఒకటి కడగకుండా పౌడర్స్ ఏమైనా వేయాలంటే తుడిచేసి వేసేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ధనియాలు అనేవి మనం ఎక్కువ వాడం కాబట్టి ఒక పక్కన పెట్టేస్తూ ఉంటామండి. పురుగులు అనేవి దానికి నల్ల పురుగులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి, సన్న ముక్కు పురుగుల్లాగా, లేదంటే బూజులాగా చుట్టలు చుట్టలుగా చుట్టుకుని ఉంటాయి, తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం తెచ్చుకుని ఒక డబ్బాలో వేసుకున్నప్పుడు దానిలో బిర్యానీ ఆకు అనేది వేసేసుకోండి. మీకు ఎన్నాళ్ళున్నా కూడా ధనియాలు అనేవి ఏమీ కావు. ఇలా ఒక బిర్యానీ ఆకు వేసేసుకున్న తర్వాత కలిపేసి లోపల పెట్టేసేసుకోండి. ఇలా తర్వాత మీరు ఆరు నెలలు తీయిపోయినా కూడా ఆ డబ్బా అనేది ఏమీ కావండి. ధనియాలు కలర్ కూడా చేంజ్ అవ్వు. ఒకసారి ఇలా చూడండి మీరు. వీటికి మనకు తెలియకుండానే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఆ ముక్కు పురుగులు అనేవి పట్టేస్తూ ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి తెల్ల బట్టలు ఉన్నాయంటే కనుక బయటకు వెళ్ళి వచ్చారంటే ఇలా కాలర్ దగ్గర, హ్యాండ్స్ దగ్గర నల్లగా మురికి పట్టేస్తూ ఉంటాయి. వాషింగ్ మిషన్లో వేసామంటే అస్సలు పోవు. మళ్ళీ విడిగా బ్రష్ కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంత వాషింగ్ మిషన్లో వేసి ఎంత ఉతికినా కూడా ఆ కాలర్ దగ్గర మురికి అనేది అస్సలు పోదండి. నేను ఇప్పుడు ఒక టిప్ చెప్తాను, దాని ప్రకారం మీరు చేశారంటే అసలు ఆ కాలర్ దగ్గర మురికే ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లో మనకి తినే సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడా అంటారు, దాన్ని కొద్దిగా తీసుకోండి, కొంచెం వాటర్ పోయండి, తర్వాత కొంచెం టూత్పేస్ట్ తీసుకోండి. ఈ టూత్పేస్టును ఆ బేకింగ్ సోడా రెండు కూడా బాగా కలిసిపోయేటట్టు బాగా బీట్ చేయండి. మీ దగ్గర స్పూన్తో అయినా పర్వాలేదు, లేదంటే ఇలా బీటర్ ఉంటే కనుక ఇలా చే దీంతోనైనా చేయండి. మొత్తం పేస్టును అది కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిపోయిన తర్వాత పాతది ఏదైనా టూత్ బ్రష్ ఉంటే దాన్ని తీసుకొని కొంచెం ఎక్కడైతే మురిగ్గా ఉందో అక్కడ కొంచెం అప్లై చేయండి. ఇది బాగా జిడ్డు పట్టేసి ఉంటుందండి కలర్ దగ్గర. మనకి ఎంత సర్ఫ్ వేసినా కూడా వాషింగ్ మిషన్లో అస్సలు పోదు. ఇలా పేస్టును బేకింగ్ సోడా వేసి కొంచెం ఎక్కడైతే మురిగ్గా ఉందో అక్కడ ఆ పార్ట్లో మాత్రం బాగా రుద్దామంటే రుద్దిన తర్వాత మళ్ళీ మనం అది జాడించాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు. ఇది నేను క్లోజప్ పేస్ట్, మీ దగ్గర ఏ పేస్ట్ ఉన్నా కూడా పర్వాలేదు, ఈ రెడ్ కలర్లో ఉందని అనుకోవద్దు, ఉతికిన తర్వాత చూపిస్తాను. ఇలా పేస్టును బేకింగ్ సోడా వేసి రుద్దారంటే దానికి ఉన్న జిడ్డంతా నాని ఉంటుందండి. మీరు వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత ఆ సర్ఫ్తో పాటు అది కూడా బాగా మురిగిపోవడానికి హెల్ప్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కూడా ఆ తెల్ల బట్టలు కానీ ఇలా షర్ట్స్ కానీ మురికిపోవట్లేదు అని అనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది చూసారు కదా ఇంకో షర్టు, ఇది ఎంత మురికిగా ఉందనేది కనిపిస్తుంది కదా. ఇది ఎండాకాలం కాబట్టి ఒక అరగంట బయటికి వెళ్ళి వచ్చినా కూడా ఇలా మురికి అనేది పట్టేస్తుంటుంది. అలాంటప్పుడు మనకి ఉతకాలన్నా కూడా ఇది వాషింగ్ మిషన్లో వేసినా కూడా పోదు అని అనిపిస్తూ ఉంటుంది. బట్టలు ఉతకడానికి పేస్ట్ ఏంటని అనుకోవద్దండి, ఒకసారి ట్రై చేసిన తర్వాత చూడండి. నేను ఇంకా డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసేస్తానండి. ఇది వేసేసిన తర్వాత ఆ బట్టలు ఆరిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడున్న మురికి అనేది అస్సలు కనిపించదు. చూసారు కదా, ఇప్పుడు ఆరిపోయిన తర్వాత నేను అదే షర్ట్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆ వైట్ షర్ట్ కూడా ఇలా పేస్టును బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల ఆ మురికి అనేది చాలా వరకు పోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత ఉతికేసిన తర్వాత వాషింగ్ మిషన్లో తీసి మళ్ళీ బ్రష్ కొట్టుకుని మురికి పోలేదు ఈ బాధ అంతా లేకుండా మీరు షర్ట్స్ అనేవి వేసేటప్పుడే ఒకసారి ఇలా ట్రై చేశారంటే మీకు అసలు మళ్ళీ తర్వాత ఉతికిన తర్వాత డైరెక్ట్గా ఐరన్ చేసేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకి బట్టలు ఉతకాలి అంటేనే కాలర్ దగ్గర పెద్ద ప్రాబ్లం అయిపోతుందండి. బ్రష్ కనుక గట్టి కొట్టామంటే అది అరిగిపోతుంది అక్కడ షర్ట్ దగ్గర. అందుకే ఆ షర్ట్ కాలర్ దగ్గర ఎక్కువ బ్రష్ చేయకూడదండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటివి మనం చెక్కు తీసేటప్పుడు కడిగినప్పుడు ఎంత కడిగినా ఎంత మనం ఇది చేసినా కూడా కొన్ని రోజులకి మొండిగా తయారైపోతూ ఉంటాయి. ఇలాంటి పదును కూడా పెట్టించలేము. అలాంటప్పుడు ఇలా మన దగ్గర రోకలి బండ కానీ ఏదైనా రోలు కానీ ఉంటుంది కదండి చిన్నది, అలాంటి దాంతో కనుక బాగా రఫ్ చేసామంటే కనుక మళ్ళీ కొత్త దానిలా తయారైపోతుందండి. చేయి పెడితేనే మనకి అది చేయి కట్ అవుతుందా అన్నట్టు అంత షార్ప్నెస్ పెరిగిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు అలాంటి దాంతో కనుక బాగా రుద్దారంటే ఆ బ్లేడ్స్ అనేవి బాగా పదునుగా తయారైపోతాయి. ఇలాంటివి మనం వేరే రకంగా ఎలా పదును పెట్టాలన్నా కూడా కుదరదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. మనకి ఎంత పౌడర్ అయితే బయటకు వచ్చిందో అంత షార్ప్నెస్ పెరుగుద్దండి. కొంచెం మనం ఓపికగా దానికి రుద్దామంటే ఆ పౌడర్ అనేది కిందకి రాలుతూ ఉంటుంది ఆ రాయిది. మీకు దాంతో ఏది తురమాలన్నా కూడా తొందరగా అయిపోతుంది పని. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.